ఆలోచన విధానంలో కూడా ఎప్పటికప్పుడు మార్పు తీసుకురమ్మంటున్నాం. ఎందుకంటే మూడో శకం, మూడో తరం రాజకీయానికి నాంది పలికినాం మనం. నారా లోకేష్ గారి నాయకత్వంలో బహుశా మనమందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది భవిష్యత్తులో. ఆయన ఆలోచనలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాల్లో ప్రత్యర్థుల ఎత్తుగడలకు అనుగుణంగా ఆలోచన విధానాన్ని, వ్యూహాల్ని మార్చుకునేటువంటి క్రమంలోనే ఎక్కడైనా ఒకరు ఇద్దరు నాయకుల్ని తీసుకుంటే వాళ్ళని మీరు పొద్దుతిరుగుడు పువ్వులుగా అభివర్ణించద్దండి. మనతో పాటు మన సిద్ధాంతాన్ని నమ్మి బయటకు వచ్చేటువంటి వాళ్ళని ఆదరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎవరైనా వాళ్ళతో సంబంధాలు కొనసాగుతూ అధికారంలో ఉన్నామని మన దగ్గరికి వచ్చి మన వాళ్ళ అవసరాలు తీర్చుకునేటువంటి రాజకీయ అవసరాలు తీర్చుకొని వాళ్ళ వ్యక్తిగత అవసరాలు తీర్చుకునేటువంటి క్రమంలో వస్తే వాళ్ళని నిరంతరం నిఘా నేత్రంతో కనిపెడుతూనే ఉంటాం. వాళ్ళకి ఏ స్థానంలో కూర్చోబెట్టాలో ఆ స్థానంలో కూర్చోబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్తున్నాను. ఈ పార్టీలో కుటుంబ సభ్యుడైనందుకు కూడా సగర్వంగా నేను ఫీల్ అవుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుడి దగ్గర ఓనామాలు దిద్దుకున్నామని చెప్పేసి ఆలోచనతో నిత్యం గర్వపడుతూనే ఉంటాం మేము. భవిష్యత్తులో మరియు నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేయడానికి కూడా ఒక స్ఫూర్తి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారితో వచ్చిందో అంతే స్థాయిలో ఎప్పటికప్పుడు మాకు ఒక తరం మారింది, వయసు మారిందని ఆలోచన లేకుండా నిరంతరం నూతన యవ్వనంగా ఆలోచన చేసేటువంటి ఒక తత్వం నేర్పిస్తున్నటువంటి ఒక యూనివర్సిటీ, ఒక రాజకీయ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కార్యకర్తల సంక్షేమం అనేది మీరు ఒకసారి ఆలోచన చేస్తే భారతదేశ రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కూడా ఒక కార్యకర్త చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పార్టీ ఉందా? ఏ పార్టీ అయినా కూడా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ రక్తాలు కలెక్ట్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ పేరు మీద, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ పేరు మీద సేవలు చేసేటువంటి రాజకీయ పార్టీ ఒక్కటైతే ఒక్కటైనా మచ్చుక ఎక్కడైనా భారతదేశ చిత్రపటంలో కనపడుతుందా? మరి కార్యకర్తల గురించి ఇంత నిరంతరం ఆలోచన చేసేటువంటి నాయకత్వంలో మనమందరూ సభ్యులైనందుకు మనస్ఫూర్తిగా అభినందనలు మీకు కూడా మాకు కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ పార్టీలో సభ్యుడైనందుకు సగర్వంగా మళ్ళీ ఒకసారి మీ ముందు తలెత్తుకొని మాట్లాడుతున్నందుకు గాను మన నాయకత్వమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, కార్యకర్తల సంక్షేమం గురించి నిరంతరం ఆలోచన చేస్తున్నటువంటి నారా లోకేష్ కానీ మీ అందరి తరపున, మనందరి తరపున, కార్యకర్తలందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే కార్యకర్తల సంక్షేమం కోసం తీర్మానం చేసినటువంటి తీర్మానాన్ని మనస్ఫూర్తిగా బలపరుస్తూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. పండుగ ఇది ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గతంలో ఎక్కడ మొదలు పెట్టున్నాం, ఏ రకంగా మన ప్రస్థానం ఇక్కడి దాకా వచ్చింది, భవిష్యత్తు దిశానిర్దేశం ఏందని ఆలోచన చేసుకునేడానికి ఒక వేదికే మహానాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా నాకు ఇచ్చినటువంటి అంశంలో ఒక బ్రహ్మాండమైనటువంటి అంశం తెలుగుదేశం పార్టీ బలం, బలహీనత రెండు కూడా కార్యకర్తలే అనే ఒక ఆలోచనతో ఆ అంశం మీద ఇచ్చిన నాకు ఇచ్చినందుకు గాను నిజంగా జిల్లా తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రోజు మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో కొన్ని వర్గాలకు, కొన్ని కులాలకు, కొన్ని కుటుంబాలకు పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని పేదవాడికి, చదువుకున్నటువంటి వాళ్ళకు, యువతకు అప్పజెప్పేసి ఏ రకంగా రాజకీయ ప్రాధాన్యత లేనటువంటి కుటుంబాల్ని కూడా రాజకీయంలో కానీ లేదంటే అధికారంలో కానీ భాగస్వామ్యం చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ఆవిర్భావానికి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు మేము ఎప్పుడు కూడా ఆ నాయకత్వాన్ని చూడలేదు, ఎందుకంటే మేము కూడా పిల్లలం చదువుకుంటున్నాం ఆ రోజుల్లో. కానీ ఆ రోజుల్లో చదువుకున్నటువంటి రోజుల్లోనే ఈ విప్లవం అనేది ప్రతి గ్రామ గ్రామాన తొంభై రోజుల్లోనే పాకి అధికార పీఠాన్ని గైకొన్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. నాయకత్వం అంటే ఏందో గ్రామాల్లో చిన్న స్థాయి కార్యకర్త కూడా పరిచయం చేసిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నాయకత్వ లక్షణాలు ఏ రకంగా ఉండాలో పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఒక శకం మారి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంతింత వటుడింత అనే విధంగా కార్యకర్తలే పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి బలం అని చెప్పేసి గమనించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి ప్రాంతీయ పార్టీగా మార్పు చెందింది, రూపాంతరం చెందినటువంటి పరిస్థితులు మనం మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.